ఓం గణానాహం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదివిశ్చేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః విర్వాసనేవతే ధీనామమిత్రేవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 21/2/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:32 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6 గంటల నుండి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ బహుళ అష్టమి ఉదయం 8:20 వరకు, తదుపరి నవమి తిథి. ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం మధ్యాహ్నం 12:46 వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు యోగం వ్యాఘాత యోగం ఉదయం 9:18 వరకు, తదుపరి హర్షణ యోగం. ఈరోజు కరణం కౌలవ కరణం ఉదయం 8:13 వరకు, తదుపరి గరజి కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం సాయంకాలం 6:46 నుండి 8:28 వరకు. ఈరోజు అమృత గడియలు తెల్లవారుజామున 5:04 లగాయతు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, వృశ్చిక రాశిలో చంద్రుడు, కుంభరాశిలో రవి, శని, బుధగ్రహాలు, మీనరాశిలో శుక్ర రాహువులు. ఈ విధంగా రాశిచక్రంలో చంద్రుడు ఆ వృశ్చిక రాశి అనురాధ నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి రోజుతో చంద్రుడి యొక్క సమసప్తక దృష్టితో గురుణ్ణి చూస్తున్న అద్భుతమైనటువంటి రోజు, తప్పక వీక్షించండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. చాలా చాలా విశేషమైనటువంటి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి చంద్రుడి యొక్క దృష్టితో ఆ యొక్క గురువు వృషభ రాశిలో ఉన్నప్పుడు ఈ యొక్క చంద్ర గురుల యొక్క సమసప్తక దృష్టితో ఉన్నటువంటి శుక్రవారం ప్రధానమైన అంశాన్ని ఒక్కసారి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ తెలియపరుస్తాను, శ్రద్ధగా వినండి. ఇక్కడ శుక్రవారం నాడు అందులో అష్టమి వెళ్ళి నవమి వచ్చింది, అది కూడా కృష్ణపక్షంలో వచ్చింది, బహుళపక్షంలో వచ్చింది. అంటే ఈ యొక్క బహుళపక్షంలో నవమి నాడు సాయంకాలం నాడు దుర్గాదేవి ఆరాధన ప్రతి ఒక్కరూ చేయాలి. ఉదయకాలం అంతా ఉపవాసం ఉండాలి. సాయంకాలం 6 గంటలకి సూర్యాస్తమయం సమయానికి చక్కగా శుచిగా స్నానం చేసి ఉదయం అంతా ఉపవాసం చేసిన దీక్ష తర్వాత సాయంకాలం స్నానాది క్రతువులు పూర్తి చేసుకుని నక్షత్ర దర్శనం అయ్యేంత వరకు కూడా, సూర్యాస్తమయం నుండి నక్షత్ర దర్శనం అయ్యేంత వరకు దుర్గాదేవి జపం చెయ్యాలి. ఈరోజు శుక్రవారం ఉదయం 10:30 నుండి 12 గంటల మధ్యలో ఉన్న రాహుకాలంలో ప్రాతకాలంలో దుర్గాదేవి యొక్క నామస్మరణ మంత్ర జపం. ఎందుకంటే దుర్గమే దుస్తరే కార్య భయ దుఃఖ వినాశినీం పూజయామ సదాభక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. ఎవరైతే అష్టమి, నవమి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య గడియల్లో, అలాగే నెలపొడిపోయిన విధియ గడియల్లో దుర్గాదేవిని తలుచుకుంటే చాలట, ఆర్తిని వినిపించితే చాలట, ఆ అమ్మవారు అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ సురారలమ్మ అన్నట్టుగా మన కడుపున పుట్టిన పిల్లల కోసం తల్లి ఎంత తల్లడిల్లిపోతుందో దానికి 1000 రెట్లు అనుగ్రహంతో వచ్చే అమ్మవారే దుర్గాదేవి. అందుకే దుర్గాదేవి ఆరాధన చేసేవాళ్ళకి నవమి తిథి చాలా అద్భుతమైనది. అందులో అష్టమి ప్రాతకాలంలో ఉంది, సాయం సంధ్య వేళ నవమి తిథి ఉంది. ఇటువంటి రోజు శుక్రవారం పడింది. త్రిశూల పాశధారిణిగా ఉన్నటువంటి ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా కొద్దిగా కష్టమైన అవకాశం చూసుకుని ఉపవాసం ఉండండి. దుర్గాదేవి నామస్మరణ అధికంగా చదవండి. ఆ దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి కావచ్చు, ద్వాత్రిశన్నమాల కావచ్చు, దుర్గాదేవి జపం ఓం దుమ్ దుర్గాయే నమః ఈ జపాన్నైనా సరే ఈ యొక్క ఆరాధన క్రమాన్ని ఎక్కువగా మీరు చేసుకోవడం వల్ల మీకు ప్రత్యేకించి ఇక్కడ ఈ యొక్క దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల శక్తి పుంజుకుంటుంది. ప్రతి రాశివారు కూడా ఈరోజు దుర్గాదేవి ఆరాధన చేస్తే మరి గురువు చంద్రుడు ఎదురుబెదురుగా సమసప్తక దృష్టిలో చూసుకున్నటువంటి రోజుని ఆ యొక్క దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల రాజయోగ కళ ఖచ్చితంగా మనకి మన ముఖవర్చస్సులో మన యొక్క పనుల్లోని ఖచ్చితంగా నిలబడుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి రాసుల యొక్క రాశి ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో పుట్టినటువంటి మేషరాశి జాతకులకి ఇక నుండి ఈ యొక్క ద్వాదశంలో ఉన్నటువంటి రాహుదోషం పోవాలి. ఎందుకంటే మనిషి చక్కగానే ఉంటారు, కానీ చుట్టూ కూడా నరఘోష చుట్టుపడిపోతుంది. పనులన్నీ కూడా స్తబ్దుగా ఉంటాయి. ఏ పని మొదలు పెట్టాలన్నా కొంచెం చిరు చెమట్లు పడుతూ ఉంటాయి, టెన్షన్ వస్తుంది. అందులోనే ఈరోజు అష్టమ చంద్రదోషం కూడా ఉన్నది. ఏదైనా ఓ శుభ కార్యక్రమానికి హాజరవ్వాలి, ఆ శుభ కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ ఇంకొక శుభ కార్యక్రమానికి వెళ్ళాలి ఇత్యాదివన్నీ ఉన్నప్పుడు ఎందుకు, ఏమిటి, ఇలాంటి ప్రశ్నలు అధికంగా మనసులో మెదిలేటువంటి రోజు. అందువల్ల మేషరాశి జాతకులందరూ కూడా చక్కనైనటువంటి దుర్గానామస్మరణ చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్న దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి. ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. అన్నిటికీ మించి సాహసోపేతమైన నిర్ణయాలకు మాత్రం దూరంగా ఉండండి మేషరాశి వారు. ఈరోజు చాలా విశేషమైనటువంటి దుర్గానామస్మరణ మీకు అన్ని రకాల వాస్తవికాన్ని, జీవితంలో మంచి చెడు అన్నిటినీ కూడా మేషరాశి వారికి అంత గ్రహస్థితి అంత చూపించబోతోంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా చాలా సాహసోపేతమైనటువంటి ఉన్నతి. ఎందుకంటే సప్తమ చంద్రుడు అద్భుతాన్ని సృష్టించబోతున్నాడు వృషభ రాశి వారికి. ఉద్యోగంలో ఉన్నతి, సంఘంలో కీర్తి, ఎక్కడికి వెళ్ళినా మాట పలుకుబడి, అత్యధిక జనాదరణతో కూడినటువంటి జీవితం ఇత్యాదివన్నీ కూడా వృషభ రాశి వారికి చోటు చేసుకుని ఉంటుంది.
అందువల్ల వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఏకాదశ స్థానంలో రాహు యొక్క అదృష్ట యోగం ఈరోజు ఖచ్చితంగా వృషభ రాశి వారికి పొందుపరిచి ఉంటుంది. అందువల్ల వృషభ రాశి వారు ఏ పని చేసినా కూడా అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. దుర్గాదేవి ఆరాధన చేయండి, ఖచ్చితంగా వృషభ రాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి జాతకులకి తాత్కాలికంగా ఉపశమనానికి సంబంధించినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సంఘంలో పేరు ప్రఖ్యాతులు, పలుకుబడి అధికంగా ఉంటుంది, ఆదరణ పెరగబోతోంది. ఇంకా మిథున రాశి వారి యొక్క జీవిత గమనంలో మార్పులు చోటు చేసుకుంటాయి. అన్ని రకాలైనటువంటి శుభయోగాలు పొందడం కోసం ఈ యొక్క మిథున రాశి వారికి చక్కనైనటువంటి ప్రణాళికలు సంప్రాప్తి జరగడం కోసం చేసే ప్రతి క్రతువులోని కూడా అత్యధికంగా ఉండేటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. కావున ఈ శుభయోగాలు ఇంకా ఇంకా రావాలి అంటే దుర్గాదేవి ఆరాధన చేయండి. ఖచ్చితంగా మీకు మిథున రాశి వారికి దుర్గాదేవి ఆరాధన చాలా విశేషంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మిథున రాశి వారికి పేరుకు మాత్రమే కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి, దానికి పరిష్కారం కనబడుతుంది, కానీ అది చేసుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా భగవంతుడిని నమ్ముకుంటే ప్రతిదీ కూడా శుభం జరుగుతుందనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళండి. దుర్గాదేవి ఆరాధన కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి విశ్లేషణాత్మకమైనటువంటి విపరీతమైనటువంటి పీడాకాలం మొదలైంది. ఇక్కడ పీడాకాలం అంటే ఏమిటండి, దేనికి సంబంధించిందంటే అష్టమ స్థానంలో 3 గ్రహాలు ఉండడం వీరికి కొంత పీడగా ఉంటుంది. పనికి వెళ్తారు, ఆ పని అయిన తర్వాత రూపాయి తెచ్చుకునే సందర్భంలో డబ్బులు మర్చిపోవడం కానీ, ఆ డబ్బులు పోవడం కానీ, ఆ ధనం ఆ సమయానికి అందకపోవడం కానీ ఇత్యాదివన్నీ కూడా ఈ అష్టమ స్థానంలో ఉన్న రవిశనుల యతి ఈరోజు చూపించిపోతుంది. మరి భాగ్యస్థానంలో రాహువు యొక్క ప్రభావం ఈరోజు ప్రస్ఫుటంగా ఉంటుంది. అందువల్ల రాహుకాలంలో మౌనంగా ఉండండి. ఉదయం 10:30 నుండి 12 గంటల దాకా కర్కాటక రాశి వారు దయచేసి మాట్లాడకండి, మౌనంగా ఉండండి. దుర్గాయే నమః అనుకుంటూ మనసులో జపం చేసుకోండి, సరిపోతుంది. ఈరోజు సాయంకాలం వరకు దుర్గాదేవి ఆరాధన చేసి సాయంకాలం సాంబ్రాణి గుగ్గులం పొగవేసి దుర్గాదేవి నామస్మరణ చదువుకోవడం వల్ల మీకు కొన్ని గురుతర బాధ్యతలు తొందరలోనే రాబోతున్నాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రదోషం, అష్టమ రాహుదోషం వెరసి కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులతో పాటు కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా అనుకోకుండా మీకు లభించడం. ఏమిటి ఇబ్బందికరమైన వాతావరణం? ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి ఆరోగ్య ప్రతిబంధకంతో పాటు ఆర్థిక ప్రతిబంధనం కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల సింహరాశి వారు దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యారాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి ఈ యొక్క ఆరవ ఇంట్లో ఉన్నటువంటి రవి ప్రభావ తీవ్రత వల్ల విజయ అనుకూల్యమైనటువంటి విజయ శుభవార్త ఆకస్మికంగా వస్తుంది. కన్యారాశి వారికి పట్టుదల, ఓర్పుతో పాటు ఇప్పుడు విజయ అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఆ యొక్క శుక్రుడి యొక్క దృష్టి మీ రాశిచక్రంలో ఉన్న కేతువు మీద పడడం వల్ల ఆధ్యాత్మిక సాధన పెరుగుతుంది. అన్నింటా కళాయోగం లభిస్తుంది. కావున దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల, ముఖ్యంగా రాహుకాల దుర్గాదేవి ఆరాధన వీరికి బాగా పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో పుట్టిన ఈ యొక్క తులారాశి జాతకులకి ద్వితీయ స్థాన చంద్రుడు, అష్టమ స్థాన గురుడు వెరసి చిన్న ఆందోళన అధికంగా ఉంటుంది తులారాశి వారికి. సాధారణ మాధ్యమంగా ఉన్నటువంటి పరిస్థితి నుండి అసాధారణ అధమంగా ఉండే పరిస్థితికి వస్తుంది పరిస్థితి. చాలా జాగ్రత్తగా ఉండండి ఈరోజు మాత్రం. ఎందుకంటే ఒప్పందాలు, అగ్రిమెంట్ల మీద సంతకం చేయబోయే ముందు ఆ పేపర్లన్నీ ఒకసారి తనిఖీ చేసుకోండి తులారాశి వారు. ఎందుకంటే ఈ యొక్క అష్టమ గురుదోషం, ద్వాదశ కేతువు, ద్వితీయస్థ చంద్రుడు, వెరసి కొద్దిగా తులారాశి వారికి ఈ అగ్రిమెంట్ల మీద సంతకాలు తీసుకునేటప్పుడు లేకపోతే మాట అవతల వాళ్ళకి చెప్పేటప్పుడు చాలా అప్రమత్తంగా లేకపోతే మీరు ఇబ్బందులు గురిగాక తప్పదు. కావున జాగ్రత్త వహించే రోజు ఈరోజు. దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల కొన్ని కొన్ని సమస్యల నుండి మీకు అనుకోకుండానే బయటపడతారు. ఒక శుభవార్త కూడా వినవలసి ఉంటుంది. అద్భుతమైనటువంటి ఆ దుర్గాదేవి ఆరాధన మిమ్మల్ని రక్షిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకి ఈరోజు చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులు కావచ్చు, దేవాలయ సందర్శనం కావచ్చు, అన్ని రకాల మౌలిక రంగంలో కావచ్చు, ఏ రంగంలో వారికైనా వృశ్చిక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. దిగ్విజయ యాత్ర మొదలైంది వృశ్చిక రాశి వారికి అని చెప్పచ్చు. ఎందుకంటే రాశిచక్రంలో చంద్రుడు చాలా అద్భుతం, సప్తమ స్థాన గురుడు చాలా అద్భుతం. ఈ రెండు గ్రహాల అద్భుతంతో ఏకాదశ కేతువు అదృష్టయోగంతో పాటు ముఖంలో కళావర్చస్సుని ఇవ్వబోతోంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. జాతక దోషాలన్నీ కూడా పోయి మనస్సు ప్రశాంతంగా ఉండేటువంటి రోజులకి వృశ్చిక రాశి వారు వెళ్ళిపోతున్నారు. అందువల్ల శని ప్రభావ తీవ్రత కూడా ఈ రోజు నుండి తగ్గుముఖం పడుతోంది. వృశ్చిక రాశి వారికి ఖచ్చితమైనటువంటి శుభయోగాలు పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ వృశ్చిక రాశి వారు వినబోయేటువంటి శుభవార్త ప్రపంచమంతా ఆశ్చర్యంగా ఉండే విధంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడు 6వ ఇంట గురుడు మీద దృష్టి వెరసి ఖర్చులు అధికంగా ఉంటాయి. కాకపోతే మీ వృత్తిలో ఈ రోజు నుండి బాధ్యతలు పెరిగేటువంటి రోజు. ఇంతవరకు మీ వృత్తిలో మీ యొక్క పరిస్థితిని బట్టి వ్యవహారం చేసేటువంటి అన్ని రకాలైనటువంటి వసతులు ఇక నుండి బాధ్యతలతో కూడిన వసతిగా ఉండేటువంటి రోజులు ఈ ధనుస్సు రాశి వారికి అంకురారోపణ చేయబోతున్నాయి శివరాత్రి ముందు. అంటే చేసే ప్రతి పనిలోని కూడా దిగ్విజయంగా అందరిలోని మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూ అందరికీ ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని అనుగుణంగా చేసుకుంటూ ఉంటారు. కానీ ఖర్చులు మాత్రం పెరుగుతూ ఉంటాయి. చేసే వృత్తిలోని, చేసే ఉద్యోగంలోని, చేసేటువంటి పనిలోని కూడా శ్రద్ధ అధికంగా పెడతారు. అందువల్ల తృతీయ స్థానంలో ఉన్న రవిశనులు యతి ధనుస్సు రాశి వారికి ఈ రోజు నుండి కొత్త జీవితాన్ని, కొత్త అనుభవాన్ని ఇవ్వబోతోంది. ఈ యొక్క కొత్త జీవితంలో కొత్త అనుభవంతో మీరు దూసుకుపోతారనడంలో ఎటువంటి సందేహం లేదు. తదుపరి ఈ ధనుస్సు రాశి వారు చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా గురుబలంతో, ఏకాదశ చంద్రబలంతో, విశేషమైనటువంటి తృతీయస్థ శుక్రబలంతో దూసుకుపోతారు ఈరోజు. ఎక్కడ గొడవలు లేవి లేకుండా, ఎక్కడ వివాదాల రహితంగా, మీరు ఏ మాట చెబితే ఆ మాట వేదంగా, మంత్రంకి ఆ యొక్క వేదానికి ఎంత శక్తి ఉంటుందో మకర రాశి వారి యొక్క మాటకి అంత శక్తి పెరుగుతుంది ఈ రోజు నుండి. అందువల్ల ప్రతి ఒక్క మకర రాశి వారు కూడా చక్కనైనటువంటి దుర్గమ్మ తల్లి ఆరాధన చేయండి. ఎందుకంటే ఆ తల్లి ఆరాధన మకర రాశి వారికి ఆర్థిక సమస్యల నుండి బయటపడుతుంది, సామాజికంగా గౌరవ మర్యాదలు పెంచుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి వర్క్ ప్రెషర్, అంటే వర్క్ ప్రెషర్ అంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఈరోజు. అందువల్ల సొంత వాళ్ళు అయిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా మంచి చేయాలనేటువంటి ఆలోచన, అలాగే చేసే ప్రతి పనిలోని శ్రద్ధ అధికంగా పెరగడం, దానివల్ల శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి పెరగడం ఇత్యాదివన్నీ కూడా కుంభరాశి వారికి తదనుగుణంగా ఉంటాయి. అందువల్ల అనుగుణంగా ఉన్నటువంటి గ్రహస్థితి వీరికి కలిసి వస్తుంది. కావున మీరు చేసే ప్రతి పనిలోని కూడా శుభప్రదంగా సౌభాగ్యవంతంగా ఉండడం కోసం దుర్గాదేవి ఆరాధన చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి ఈ మీనరాశి వారికి శుక్రబలంతో ఈరోజు దూసుకుపోతారు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. సాధారణం కంటే అధికమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. చేసే వృత్తిలోని, చేసేటువంటి ఉద్యోగంలోని పదవి అత్యున్నత శిఖరానికి వెళ్ళబోతున్నారు. కానీ ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆలోచన మాత్రం చెడు ఊహించుకోకండి. మీనరాశి వారు ఏ పని చేసినా సక్రమంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మంచి రోజులు వస్తున్నాయి, కొద్దిగా ఓపిక పట్టండి. దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల రాశిచక్రంలో రాహువు యొక్క గ్రహశాంతి జరుగుతుంది. రాహుకాలంలో మౌనంగా ఉండండి, సరిపోతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు చెప్పాము. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార్గమివందనాః మృత్యోర్ముక్షీయమామృతాః తో. ఓం నమః శివాయ, శివాయ గురవై నమః. చాలా చాలా విశేషమైనటువంటి శివరాత్రి మహోత్సవాల్లో మాఘమాసం కృష్ణపక్షం నవమి తిథి చాలా అద్భుతంగా ఆ యొక్క చంద్రశేఖరుడి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలయ్యే విధంగా మరి 9వ రోజు మనం తెలుసుకోవాల్సినటువంటి విధి విధానం స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం. శివరాత్రి నాడు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో చక్కగా స్వామివారిని పెళ్ళికొడుగ్గా, అమ్మవారిని పెళ్లి కూతురుగా కూర్చోబెట్టి శివరాత్రి కళ్యాణం చేస్తారు. మరి శివరాత్రి కళ్యాణంలో పాల్గొనుంటే మనకు వచ్చేటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అంటే, ఎప్పుడూ కూడా నవ్వుతూ నవ్విస్తూ సరదాగా ఆనందంగా వచ్చేటువంటి యోగం ఎలా అయితే ఉంటుందో స్వామివారు 3 తరాల వరకు కూడా ఆ యోగాన్ని ఇస్తారు. లోటు అనేది లేకుండా, అంటే ఎటువంటి సమస్యలు, ఎటువంటి కష్టాలు, ఎటువంటి నష్టాలు లేకుండా ఎప్పుడూ కూడా సమయానుకూలంగా మనల్ని ఆదుకునే మిత్రుల దగ్గర నుండి, సమయానుగుణంగా వచ్చేటువంటి ధనం దగ్గర నుండి, సమయకాలానికి ఆ సమస్యను పరిష్కరించేటువంటి పెద్దల దగ్గర నుండి ప్రతి ఒక్కరిని ఆ యొక్క కాలం కలిసి వచ్చే విధంగా ఆ యొక్క స్వామివారు, ఆ పరమేశ్వరుడు, అమ్మవారు, ఆ పార్వతమ్మ తల్లి ఇద్దరు కూడా మనల్ని రక్షిస్తారు. అందుకే శివరాత్రి కళ్యాణానికి ప్రతి ఒక్కరూ హాజరవ్వాలి. వివాహం కాని యువతీ యువకులు ఎవరైనా ఉంటే చక్కగా తలంబ్రాల్ని చక్కగా అక్కడ ఉండేటువంటి గురువులకి గురుదక్షిణ ఇచ్చి వారి ఆశీర్వచనాన్ని తీసుకుని వారి ద్వారా శిరస్సు మీద అక్షతలుగా ఆ యొక్క శిరస్సు మీద ఆశీర్వచన మంత్రాలతో వేసుకోగలిగితే మాత్రం చక్కనైనటువంటి శివరాత్రి నాడు చేసే పార్వతీ పరమేశ్వరుల అమ్మవార్ల యొక్క అనుగ్రహంతో నిజంగా వైభోగంగా చక్కనైన సంబంధాలు కుదురుతాయి. శివరాత్రి నాడు చేసేటువంటి అభిషేకం, శివరాత్రి నాడు చేసేటువంటి ఆ యొక్క అర్చన, శివరాత్రి నాడు చేసేటువంటి స్వామి అమ్మవార్ల కళ్యాణం నిజంగా మన పూర్వజన్మ పాపాలను తొలగింపజేసి పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యాన్ని మనకి ఏదో రూపంలో తిరిగి రప్పించే విధంగా, ముఖ్యంగా ఆరోగ్యవంతమైన జీవితం అనుభవించే విధంగా, ఈ షుగర్లు, బీపీలు, కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి లేకుండా జీవితం సామరస్యంగా అమ్మవారు తలుచుకుంటే, పార్వతమ్మ తల్లి తలుచుకుంటే ఎటువంటి వ్యాధినైనా తొలగింపజేస్తుంది. మరి అమ్మవారు పెళ్లి కూతురుగా ఆనందంగా ఉన్న సమయంలో ఒక్కసారి నమస్కారం చేసుకుంటే ఆ దేవాది దేవుడైనటువంటి పరమేశ్వరుడితో సహా ఆ ఇద్దరు ఉత్సవమూర్తుల్లో ఉన్నటువంటి ఆ పెళ్లి కొడుకు రూపంలో ఉన్న పరమేశ్వరుడు, పెళ్లి కూతురు రూపంలో ఉన్న పార్వతీదేవి ఇద్దరూ కూడా మనల్ని వెనువెంటనే అనుగ్రహించేటువంటి శుభలక్షణ కళ్యాణ ముహూర్తం కాబట్టి ఆ ముహూర్తానికి ప్రతి ఒక్కరూ హాజరయ్యి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించి అవకాశం ఉంటే ఆ శివపార్వతుల కళ్యాణం చేసుకునేటువంటి పీటలమే కూర్చునే దంపతులుగా మీరు కూర్చుని చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించండి, అన్నీ శుభం జరుగుతాయి. ఈ విధంగా నేటి బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ముగిస్తూ రేపు శనివారం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, అలాగే జ్యేష్ఠ నక్షత్రంతో కూడినటువంటి శనివారంతో కూడిన విశేషాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.